Konaseematirumala Vadapalli Venkateswara స్వామి వారి 13వ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా 8వ రోజు శుక్రవారం రాత్రి స్వామివారు కలికి అవతారంలో అశ్వవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. బ్రహ్మశ్రీ కండవల్లి రాజేశ్వర వరప్రసాదాచార్యుల బ్రహ్మత్వంలో అర్చకులు, వేద పండితులు స్వస్తివచనము, ప్రధాన హోమములు, శ్రీ మహాలక్ష్మి మంత్రపూర్వక హోమములు, దిగ్దేవతా బలిహరణ, నీరాజన మంత్రపుష్పములు, తీర్థప్రసాద వితరణ జరిపారు. అనంతరం చూర్ణోత్సవం నిర్వహించారు. దేవస్థానం డిప్యూటీ కమిషనర్ ఈవో నల్లం సూర్యచక్రధరరావు కనకదుర్గ దంపతులు, చైర్మన్ ముదునూరి వెంకటరాజు శ్రావణి దంపతులు ప్రధాన హోమంలో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. రాత్రి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారు కలికి అలంకరణలో అశ్వవాహనంపై అధిరోహించి మాడవీధుల్లో విహరించారు. అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్, రాష్ట్ర BC final corporation chairman Reddy Ananthakumari, Tedepa polit bureau సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం స్వామివారిని దర్శించుకుని అశ్వవాహన సేవ చూర్ణోత్సవాల్లో పాల్గొని చిందేశారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా వాడపల్లి ఆలయంలో చేసిన ఫల పుష్ప అలంకరణ మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతులతో అతి రమణీయంగా ఆలయం తీర్చిదిద్దారు. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా దేవస్థానం అధికారులు తగు ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు కొసంపూడి రామకృష్ణరాజు, మానేపల్లి అయ్యాజీవేమ, Mudunuri Ramabhadraraju, Epuganti Venkatesh, superintendent Pulavarthi Rambabu, senior assistant Kumar, temple inspector Y Srinivas, Nandeeswarudu, Prasad, Kanakaiah, అర్చకులు, వేలాది మంది భక్తులు పాల్గొన్నారు.
బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నటువంటి సందర్భం. ఈ వాడపల్లి దేవస్థానం చైర్మన్ గారైనటువంటి మేమందరము ముద్దుగా పిలిచే గబ్బర్ సింగ్ గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంతో, ఎంతో దైవ చింతనతో ఏ లోటు రాకుండా సామాన్య భక్తుల నుంచి అందరికీ కూడా దర్శనం త్వరితగతిన అందేలా కార్యక్రమాలు చేసినటువంటి కార్యనిర్వహణాధికారి డీసీ గారు చక్రధర గారు, వారిద్దరిని మనస్ఫూర్తిగా మానవ సేవే మాధవ సేవని సూక్తిని వారిద్దరూ ఆకలింపు చేసుకుని ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈ పేదల నుంచి అన్ని వర్గాలకి కూడా ఒక దర్శన భాగ్యాన్ని కల్పించి సేవలు అందిస్తున్నటువంటి వారికి ఈ సందర్భంలో 9 రోజుల కార్యక్రమం బ్రహ్మోత్సవ కార్యక్రమం తిరుపతిలో చూసేవాళ్ళం. ఈవేళ కోనసీమ తిరుపతిలో మనం చూస్తున్నాం. అంతా దేవుడి కృప. ఆ సందర్భంలో మన పార్లమెంటు సభ్యులు హరీష్ మాధుర్ గారు కూడా ఈరోజు 8వ రోజున స్వామివారి దర్శనం చేసుకున్నారు. వారితో పాటు నేను మరి ఆంధ్రప్రదేశ్ బీసీ కార్పొరేషన్ ఫైనాన్స్ చైర్మన్ అయినటువంటి రెడ్డి అనంతకుమార్ గారు కూడా ఆ దేవుని దర్శనం చేసుకోవడం నిజంగా మాటల్లో రానటువంటి మరి వర్ణనాతీతం సంతోషంగా ఉంది. ఎక్కడ భగవంతుడు కృప ఉంటుందో అక్కడ శాంతి నెలకొల్పబడుతుంది. ఎక్కడ శాంతి ఉంటుందో అక్కడ అభివృద్ధి కూడా ముందుకు పోతుంది. ఈవేళ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు పర్యవేక్షణలో కూటమి ప్రభుత్వం ఈ సనాతన ధర్మాన్ని కూడా ముందుకు తీసుకుపోతూ దేవాలయాల అభివృద్ధి చేసి పేదవాడికి దైవ దర్శనం కలిగేలా చేస్తున్నటువంటి భాగంలో ఈ వాడపల్లిలో ఈ ఏర్పాట్లు చేసినందుకు మరొక్కసారి చక్రధర గారిని, మరి గబ్బర్ సింగ్ గారిని, రాజు గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఎక్కడో తిరుపతి వెళ్ళి బ్రహ్మోత్సవాలు చూసే ఈ దర్శకులకి, ఈ పేద ప్రజలకి అందుబాటులో బ్రహ్మోత్సవాలు చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇదంతా కూడా దైవ లీలగా నేను అనుకుంటూ ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః.
ఈ రోజున వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి గారి ఈ రోజున బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు నాతో పాటు అందరూ కూడా కలిసి రావడం కూడా జరిగింది. అద్భుతంగా ఈరోజు ఈ కార్యాచరణ రూపొందించారు. ఎటువంటి పరిస్థితి ఇబ్బంది లేకుండా ఇక్కడ స్థానికంగా ఉన్న ఈఓ గారైనా లేకపోతే చైర్మన్గా మన చక్రధర్ గారు, ఆయనతో పాటు మన ఇప్పుడు చైర్మన్గా ఎన్నుకోబడిన మన ముదురు వెంకటరాజు గారు, వీరందరూ కూడా బాధ్యత తీసుకుంటూ ఈ 8 రోజులు కూడా 9 రోజులు కూడా ఎక్కడా కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది రాకుండా అందరూ కూడా సంతోషంగా కూడా ఈరోజు బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటూ వారికి ఎటువంటి ఇబ్బంది రాకుండా కూడా జాగ్రత్తలు తీసుకున్నారు. దానికి వారందరినీ కూడా ప్రత్యేకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మీ అందరికీ తెలుసు కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఈ టెంపుల్స్ని మనము బాధ్యత తీసుకుని దాని రెనోవేషన్ వర్క్స్ అయినా సరే దాన్ని ఏ విధంగా ప్రజలకి అందరికీ కూడా దాని రెనోవేషన్ వర్క్స్ కార్యాచరణ రూపొందిస్తుందో ఆనాడు మీరు అందరూ గుర్తుంటే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఈ టెంపుల్కి కావాల్సిన ఏమేమి ఉన్న ఖర్చులైనా సరే అన్నింటినీ కూడా బాధ్యత మనం తీసుకుంటామని కూడా ఆయన తెలియచేయడం జరిగింది. అదే విధంగా కూడా మనం ముందు అడుగులు వేస్తూ ఇక్కడ ఉన్న సమస్యలు ఏమేమి ఉన్నా సరే దాన్ని ఏ విధంగా మనం పరిష్కారం చూపించాలో దాని బాధ్యత మనం తీసుకుంటాం. ఇక్కడ నాతో పాటు కూడా మన స్థానిక ఎమ్మెల్యే గారు, మన బండారు సత్యానందరావు గారు, ఆయన కూడా ప్రతి వారం కూడా ఈ టెంపుల్కి రావడం జరుగుతుంది. అన్నిటినీ కూడా పర్యవేక్షణ చేస్తూ ఎక్కడా కూడా సామాన్య ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని, ఎందుకంటే ఈరోజు నేనే చూశాను స్వయంగా ఏ విధంగా మన కోనసీమ జిల్లాయే కాదు ప్రతి జిల్లా నుంచి కూడా, విశాఖపట్నం నుంచి లేకపోతే పల్నాడు నుంచి కూడా ప్రజలు ఈ రోజు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఏ రోజు కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఎక్కడా కూడా వాళ్ళకి టైం అనేది కూడా మనం ఆలోచన పరిగణనలో పెట్టుకుంటూ వాళ్ళు క్యూలోని కూడా ఎక్కువ తొందరగా వాళ్ళు దర్శనం పూర్తి చేసుకుని వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మేము రాబోయే రోజుల్లోని కూడా ఇక్కడ మనకి స్టే అనేది చాలా ముఖ్యమైనది. దీని గురించి మనం ఏ విధంగా చేయాలనేది అనేక విషయాల్లోని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటిని కూడా మేము త్వరలోనే దానికి పరిష్కారం చూపిస్తూ కూడా ఇక్కడ వెనకాల కట్టాల్సిన మనం ఈ డార్మెటరీస్ అనేవి అన్నిటినీ కూడా మేము బాధ్యత తీసుకున్నాం. వీటిని కూడా ఎన్డీఏ ప్రభుత్వం త్వరలోనే వాటిని కూడా పూర్తి చేస్తుందని చెప్పి అది అలాగే కేంద్రంలోని ప్రసాద్ స్కీమ్లోని కూడా చాలా వరకు నిధులు దీనికి రావాల్సినవి ఉంటాయి. వాటన్నిటిని కూడా మేము ఆల్రెడీ పర్యవేక్షణ చేసాం. ఈ వింటర్ సెషన్లోని ఖచ్చితంగా దాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్లి ఆ నిధులు కూడా రప్పించే బాధ్యత తీసుకుంటామని మరొకసారి ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ కూడా ఈరోజు బ్రహ్మోత్సవాల్లోని పాల్గొన్నారు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
తెలవారుజాముల్లో వెంకటరమణ తండ్రి సుప్రభాతము చేసెను సురులే రమణ. పంచామృతములతో వెంకటరమణ తండ్రి నిత్యాభిషేకములే నిత్యము రమణ. వజ్రమకుటంబుతోను వెంకటరమణ తండ్రి శంకు చక్రధారుడవే తిరుమల రమణ. మూడు నామాలతోను వెంకటరమణ తండ్రి.